ఇప్పుడు చింతకాయతో వీళ్ళు పచ్చి చింత చిగురు నుంచి మొదలెడతారు. వీళ్ళు చింతకాయ లేతకాయ నుంచి గింజ కట్టిన దగ్గర నుంచి పండు వరకు వదలరు అన్నమాట. వీళ్ళు అన్నిటిలోనే వంటలు వాడుకుంటారు. మామూలుగా ఏంటంటే చింత చిగురు పప్పు అవి జాగా ఉంటాయి. ఇప్పుడు చింతకాయ గురించి మాట్లాడింది, కరెక్ట్గా చింతకాయ వచ్చింది కదా. ఇది చింతకాయ కొబ్బరి కూర ఏం చేస్తారంటే కొబ్బరి కూరేసి చింతకాయ పై తొక్క తీసేస్తారు, లోపల గింజ తీసేస్తారు, మధ్యలో ఉందనేసి కొంచెం మిరపకాయ వేసి ఉప్పు వేసి నూరేస్తారు శనగల మీద. పచ్చడి ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది అన్నమాట. అలా నోరు ఊరిపోద్ది, నూరుతుంటేనే వాసన వచ్చేస్తుంటుంది. మనం కూడా చేసుకుంటాం. కానీ ఏంటంటే ఇక్కడ ఈ కొబ్బరికాయ, అప్పటికప్పుడు కోసిన చింతకాయ, ఆ నూరడం, చేసే ప్రాసెస్ చూస్తుంటేనే మనకి అబ్బా అనిపిస్తుంది అన్నమాట. అలా అనిపించాలి. వంట తినే ముందే మనకి ఆ వంట గురించి మన బ్రెయిన్ మన మెదడులోకి వెళ్ళిపోయి వెళ్ళినప్పుడే ఆ వంట ఎలా ఆస్వాదించాలో, అది తిన్న తర్వాత ఎలా ఆరోగ్యంగా మార్చాలో బాడీకి తెలుసు. ఆ ఎంజైమ్స్ రిలీజ్, అలాంటి రసాయనాలు రిలీజ్ అవుతాయి అన్నమాట. మనకి రెండు బ్రెయిన్స్ ఉంటాయి. ఓ బ్రెయిన్ ఇక్కడ ఉంటే ఇంకో బ్రెయిన్ ఇక్కడ ఉంటుంది. పొట్టలో బ్రెయిన్ ఉంటుంది. ఆ పొట్టలో బ్రెయిన్కి తెలుసు లోపల ఏం తింటున్నాడు వీడు, ఏం రిలీజ్ చేయాలి, నేను ఆరోగ్యంగా అందులో ఎలా ఆరోగ్యంగా మార్చాలి అనే ప్రాసెస్ ఉంటుంది అన్నమాట. అందుకేంటంటే మనకి ఇప్పుడు వాసన లేదు, రుచి లేదు, పచి లేదు, ఏదో పేరు గొప్ప ఊరు దెబ్బ అన్నట్టు పేర్లు చెప్పుకుని తినేస్తున్నాం. ఆచి ఈచి అనుకుని ఎఫ్సిఈసి అనుకుంటా రకరకాలు. మన తెలుగు కూరలు కూడా మనం సరిగా వండుకోలేకపోతున్నాం. వెస్ట్రన్ ఇండియన్ కలిపేసి రకరకాలుగా మనని మేకప్ చేసేసి మనం అంటే వంటల్ని మార్చేసాం. మనం మార్చేసి సహజంగా వాళ్ళ ఒక వంటకాన్ని ఒకలా చేసారంటే దానికి వెనకాల పెద్ద సైన్స్ అనమాట. ఆ చేసే ప్రాసెస్ అలా చేయాలి, ఆ చేసినప్పుడే అది ఆరోగ్యం అనమాట. దాన్ని మనం మార్చేసి ఇంకో అది కలిపి ఇది కలిపేసి మనం ఏదో చేసామనుకోండి, అది ఫీజు కొట్టేస్తుంది. కొబ్బరికూరు చింతకాయ పచ్చడి తిన్నారనుకోండి, ఫ్రీ మోషన్ అవుద్ది. రెండు, జీర్ణశక్తి బాగా పెరుగుతుంది, మంచి ఆకలి వేస్తుంది, తిన్నది బాగా అరుగుద్ది, మోషన్ ఫ్రీగా అవుతుంది. మీరు అక్కడ హైదరాబాద్లో చేసుకోవచ్చు, చింతకాయలు దొరుకుతాయి కదా, చింతకాయలు హైదరాబాద్లో దొరుకుతాయి. చింతకాయలు కొబ్బరికూరు పచ్చడి చేసుకుని తింటే వారానికి ఒకసారైనా నెలకు ఒకసారైనా తిన్నా అనుకోండి, స్టమక్ అంతా క్లీన్ అవుద్ది. ఈ మొక్కజొన్న పొత్తులు ఎంత దారుణం అంటే ఇప్పుడు మనకి పొత్తు మొక్కజొన్న కార్న్, స్వీట్ కార్న్ చచ్చిపోతుంది బయట. అసలు మొక్కజొన్న పొత్తు ఇది దేశవాళీ మొక్కజొన్న పొత్తు అంటే ఇలా ఉంటుంది. ఓకే, ఇది ఆరోగ్యం. దీన్ని ఎలాగైనా కాల్చుకుని తినచ్చు, కూర వండుకోవచ్చు, ఎలాగైనా చేయొచ్చు. అది కాల్చుకుంటాం, కాల్చుకుని ఉప్పు కారం పెట్టి తింటాం. ఏదైనా సరే ఏం చేసినా అసలు నాటు మొక్కజొన్న పొత్తు ఇది. ఈ పొత్తు మంచి పౌష్టికాహారం, పిల్లలకి కానీ మనకు కానీ మంచి బలం అనమాట. ఇందులో ఫైబర్ అన్నీ ఉంటాయి చక్కగా. ఇది దేశవాళీ మొక్కజొన్న పొత్తు, నాటు మొక్కజొన్న పొత్తు. మనకి ఇది నెమ్మది నెమ్మదిగా అంతరించిపోతుంది. మన మార్కెట్లో మనకి బయట దొరకట్లేదు. నాటు మొక్కజొన్న పొత్తు దాన్ని బయటికి వెళ్తే మనకి స్వీట్ కార్న్ తప్ప ఈ పొత్తులు కనపడవు. ఒక 80% స్వీట్ కార్న్ ఉంటే ఒక 10-20% మనకి నాటు పొత్తులు అక్కడక్కడ దొరుకుతున్నాయి. పోనీ ఆ పొత్తులు కూడా టేస్ట్ ఉన్నాయంటే చప్ప గడ్డిలో ఎడుతున్నాయి. అసలు ఆ పొత్తు వాసన కానీ ఆ పొత్తు రుచి కానీ లేదు. నేను 15 ఏళ్ళ క్రితం తిన్నాను మొక్కజొన్న పొత్తు. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నేను వచ్చి కాల్చు తిన్నాం. అసలు ఆ మొక్కజొన్న పొత్తు అంటే అది కాలుతుంటేనే నోరు ఊరిపోయింది అనమాట. అంత బాగుంది పొత్తు. ఇది ఆరోగ్యం. అవి ఊరికే తిన్నామన్న పేరుకే. స్వీట్ కార్న్ యాక్చువల్గా ఏంటంటే వేరే కంట్రీస్లో అది పందుల ఫామ్కి కోళ్ళ ఫామ్లకి మేత అనమాట. మేత కోసం కనిపెట్టింది అది. సో అది మనం లొట్టలేసి తినేస్తున్నాం. స్వీట్ కార్ను అంత మంచిదేం కాదు, ఒక రకంగా ఇబ్బందే. రెండు ఏంటంటే ఆ స్వీట్ కార్న్ గింజలు కూడా ప్రాసెస్ అయ్యి వస్తాయి. అవి నిలవడానికి ఒక ద్రావకం వేసి అందులో సీల్ తీసి ఇస్తాడు. ఐస్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటాం. అవి ఎప్పుడయో విత్తనాలు, అవి మళ్ళీ నిల్వ ఉండడానికి అంతా కెమికలైజ్డ్ ఫుడ్ కెమికల్స్ అట్లా పెట్టేసి అందులో ఉంచి తీసిస్తాడు, ఉప్పు కారం ఇస్తాడు. ఏదో ఏముంటుంది, తీతీగా ఉంటుంది. అసలు మొక్కజొన్న పొత్తు అంటే కమ్మగా ఉండాలి, తీయగా కాదు. కమ్మ కమ్మగా తీతీగా కమ్మగా కమ్మగా ఉండాలి, అది మొక్కజొన్న పొత్తు. అలా ఏంటంటే మొక్కజొన్న పొత్తు తినడం వల్ల శరీరానికి మంచి బలం,
చాలా రోజుల క్రితం మా అమ్మగారికి పెరాలసిస్ వచ్చింది. వచ్చిన తర్వాత ఇంగ్లీష్ వైద్యం అని చేయించాము. 5 రోజులు ఉన్నారు. 5 రోజులకి 50,000 అయింది. తర్వాత తగ్గింది, బాగానే లేస్తున్నారు. తర్వాత మధ్య మధ్యలో బీపీ కానీ, ఈ కాళ్ళు చేతులు తిమ్మిర్లు కానీ ఇవి వచ్చినప్పుడు ఈ గురువుగారు మాకు తెలీదు. కానీ అంతకుముందు ఎవరెవరని సెర్చ్ చేస్తుంటే గురువుగారి వీడియోస్ చాలా వరకు చూశాను. కానీ ఏదో ఒకటి నమ్మను, తెలీదు ఒకటి, ఏదో ఒకటి ఎవరు కరెక్టో ఎవరు మంచివాళ్ళు మంచిగా చెప్పేవారు తెలియక చూస్తూనే ఉన్నాను.
అంతే కదా.
చూసిన తర్వాత కొన్ని తెలిసినవి వచ్చాయన్నమాట. అప్పటి నుంచి మళ్ళీ గురువు గారిని <laughs> ఇంకా తర్వాత కూడా ఫాలో అయ్యి అమ్మగారికి అవి ఇస్తూ ఉన్నాను. ఆవిడ భయం వల్ల ఇంకొన్ని వస్తుంటాయి, అవి కూడా భయం వల్ల వచ్చేవి కూడా మానసికంగా ఈ మందులు వేసుకుంటే తగ్గుతాయంటే అప్పుడు వేసుకునేవారు. కానీ ayurvedam ఆవిడకి నమ్మకం లేదు, తెలియకపోతే ఆ తర్వాత ఏమైందంటే ఇంగ్లీష్ మందులే వాడేవారు. ఎవరో చెప్పారు, అమ్మ ఇంగ్లీష్ మందులు అయితే సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయంట, ayurvedam అయితే డాక్టర్ గారి దగ్గరికి వెళ్దామంటే అప్పుడు తీసుకొని వెళ్ళామన్నమాట. ఆ తర్వాత ఆవిడకి వచ్చినవన్నీ 3 నెలలు వాడేసరికి నమ్మలేనంతగా ఆవిడ లేచి తిరుగుతున్నారండి.
ఈ క్యాంప్ ఎలా ఉంది?
తర్వాత క్యాంప్ వచ్చేసరికి చాలా బావుంది సార్.
<laughs>
ఎప్పుడో చిన్నప్పుడు మా నానమ్మ గారు తీసుకొచ్చేవారు ఇలాగా ఉసిరి చెట్టు కింద భోజనం. మళ్ళీ ఇప్పుడు చూసాను.
ఓకే,
ఈ సంకల్పం కూడా చాలా గొప్పది సార్.
అలా
వాటిలో మేము కూడా ట్రైనింగ్ అవ్వాలని కోరుకుంటున్నాం.
తప్పకుండా మంచి, తప్పకుండా ఇస్తాం.
అవకాశం ఇవ్వమని. Thank you sir.